స్ అండి ఇతను ఈరోజు ఈ మన తాలూకా పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో పత్తి వెంకట సత్య ఉదయ్ అనే వ్యక్తి సుబ్రహ్మణ్యేశ్వరి కాంప్లెక్స్లో జిరాక్స్ అంటూ ఆన్లైన్ సర్వీసెస్ నడుపుతూ ఉంటాడు ఈరోజు ఉదయం పన్నెండు పది గంటలకు పన్నెండు పదిహేను నిమిషాలకు ఒక వ్యక్తి రామకృష్ణ అని చెప్పి పోయేసి ఇక్కడ జిరాక్స్ కోసం పోయాడు జిరాక్స్ చేయించుకున్నాడు ఆ జిరాక్స్ చేసుకోవడంలో దాంట్లో ఎంత అయిందంటే పది రూపాయలు అని చెప్పి అబ్బాయి చెప్పడం జరిగింది ఎందుకు అంత అయిందని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడేసి అతన్ని కొట్టడం జరిగింది గొంతు పట్టుకొని కొట్టడం జరిగింది దాని మీద ఈ వెంకట సత్యసాయి ఉదయని వచ్చి మనకు కంప్లైంట్ చేయడం జరిగింది కేసు కూడా నమోదు చేస్తున్నాము అతను విచారించుకోగా అతను రామకృష్ణ అని చెప్పి తెలిసింది అతను ఇంతకుముందు గతంలో సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్ ఆర్టీసీ నిన్న పనిచేసాడు సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్గా ఆర్టీసీ డిగా దాంట్లో పనిచేసినాడు కొద్దిగా రెండు వేల పద్దెనిమిది నుంచి అతను డ్యూటీకి ఆబ్సెంట్ అయిపోయి సర్వీస్ నుంచి తొలగించబడ్డాడు సర్వీస్ నుంచి తొలగించబడ్డాడు ఇప్పుడు వస్తాం అతను ఎస్ఐగా పనిచేయట్లేదు అదర్వైజ్ చేసుకుంటూ ఉద్యోగం సాగిస్తున్నాడు ఈరోజు ఊరి ఊహడం జరిగింది అతని మీద కేసు కూడా నమోదు చేస్తున్నాడు డ్యూటీ లేడు రిమోట్ ఫ్రమ్ సర్వీస్ అయినాడు ఎస్ఐ కాదు అతను ప్రీవియస్గా ఎస్ఐ ఉన్నాడు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి లేడు ఆ విషయం కూడా వాళ్ళు రాశారు అని కేసు నమోదు చేసి చర్య తీసుకున్నారు మొదటగా నా వ్యక్తి నా షాప్ ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది వాళ్ళు ఇద్దరు ఈ స్టాపింగ్ కోసం వచ్చారు ఫస్ట్ నాకు ఆ స్టాప్ లేవని చెప్పి ఎదురు ఉన్న షాప్ పంపించాను తర్వాత పీడిఎఫ్ పంపిస్తాను జిరాక్స్ తీయమని చెప్పారు ఒక పీడిఎఫ్ వచ్చేసి పది రూపాయలు పడుతున్నాను ఆన్లైన్లో వచ్చేసి మామూలు అయితే టూ రూపీస్ పడుతుంది మీకు కావాలంటే తీసి చెప్పాడు తన పక్కన ఉన్న వ్యక్తి వచ్చేసి ఎస్ఐ అని చెప్పి తనకి తక్కువ ఇయరా అని చెప్పారు లేరు నా ఎవడైతే కాదు నాకు వచ్చేసి నాకు తిరగడు అందుకోసమని చెప్పి చెప్పాను మీరు ఎక్కడో తీసుకుంటామంటున్నాడు కూడా నేను అక్కడికే వెళ్ళమని చెప్పాను దానికి చెయ్యి చేసుకొని నమ్మిన నా సిస్టమ్ కింద జరిగింది అందరూ వచ్చి ఆ కదా ఏమని చెప్పారు బయటకు వస్తే చెప్పులతో పోతాను ఎంత పడతా అని చెప్పి తన పక్కన ఉన్న వ్యక్తి మనం బెదిరించడం జరిగింది నా అందరూ ఆపారు కల కొట్టడం కొంచెం ఆపారు నా నెత్తిపైన నా భుజంపైన ఈతలతో కొట్టి రాగి రాజస్థాన్ చట్టు చింపడం జరిగింది ఎస్ఐ అని చెప్పారు ఎస్ఐ అని చెప్పారు ఎక్కడ అని చెప్పారు ఎక్కడ ఏం చెప్పలేదు నేను ఎస్ఐని తన పక్కన చెప్పారు వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు రియల్ ఎస్టేట్ అంటున్నాడు మా ఓకే రియల్ ఎస్టేట్ అంటున్నారు ఇప్పుడైతే పదవిలో లేడు అని చెప్తున్నారు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఎన్ఎన్ ఎన్ఎన్టీవీ న్యూస్ ఛానల్ ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్